హాయ్ గైస్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయం తంజావూరులో ఉన్నటువంటి bruhadeswaralayam. ఇది తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లి జిల్లాలో ఉంది. ఈ ఆలయాన్ని చోళ చక్రవర్తి అయినటువంటి ఒకటవ rajarajachola నిర్మించారు. ఈ ఒకటవ rajarajachola అనే ఆయన అసలు పేరు అరుల్ మౌర్యవర్మన్. ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది కదూ? ఎస్, మీరు అనుకునేది కరెక్టే. మణిరత్నం తీసినటువంటి పొన్నియిన్ సెల్వన్ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ సినిమా పూర్తిగా ఈ చోళరాజా వన్ గురించే. అందులో ఉన్న హీరో పేరు అరుల్ మౌర్యవర్మన్, అతనే ఈ rajarajachola. ఇక ఈ ఆలయం గురించి పూర్తిగా ఎక్స్ప్లోర్ చేయాలంటే చాలా పెద్ద వీడియోనే అవుతుంది. కానీ ఇప్పుడు మీకు సింపుల్గా ఈ ఆలయానికి సంబంధించినటువంటి ముఖ్య విషయాలను అయితే తెలియజేస్తాను. ఈ దేవాలయం చోళ చక్రవర్తి అయినటువంటి ఒకటవ రాజరాజ చోళచే పదకొండవ శతాబ్దంలో నిర్మించబడింది. అంటే సామాన్య శకం ఒక వెయ్యి పదవ సంవత్సరంలో నిర్మించబడింది. ఒక వెయ్యి మూడవ సంవత్సరంలో మొదలుపెట్టినటువంటిది ఇది ఏడు సంవత్సరాల తర్వాత ఒక వెయ్యి పదవ సంవత్సరంలో నిర్మాణం పూర్తి చేసుకుంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఆలయంలో ఉన్న అన్ని భాగాలు అప్పుడు నిర్మాణం పూర్తి చేసుకోలేదు. ప్రధాన ఆలయం అదేవిధంగా చుట్టూ ఉన్నటువంటి ప్రధాన ప్రాకారం మాత్రమే పదకొండవ శతాబ్దంలో నిర్మించబడ్డాయి. ఆ తరువాత కాలంలో చోళ మహారాజులు, పాండ్యులు, విజయనగర మహారాజులు, నాయకర్లు, అదేవిధంగా మరాఠా రూలర్స్ వీళ్ళందరి చేత పదహారు పదిహేడవ శతాబ్దం వరకు nandi మండపం, ఇంకా లోపల ఉన్నటువంటి అమ్మన్ పార్వతీదేవి, గణేష్, సుబ్రహ్మణ్య స్వామి, ఈ విధంగా మిగిలినటువంటి అన్ని ఉపాలయాలు ఇవన్నీ కూడా ఈ ప్రధాన ఆలయానికి అనుబంధంగా జోడించబడ్డాయి. కానీ అన్నిటి నిర్మాణ శైలి కూడా ఒకే విధంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ నిర్మాణంలో పూర్తిగా గ్రానైట్ని వాడారు. ఇక ఈ ఆలయ ప్రధాన ఆలయ గర్భాలయ గోపురం ప్రపంచంలోనే అన్నింటికంటే ఎత్తైనది, రెండు వందల పన్నెండు అడుగుల ఎత్తైనది. రాజగోపురాలు కాదు, ప్రధాన ఆలయ గర్భాలయ గోపురాలు ప్రపంచంలో అన్నింటికంటే అతిపెద్దదైనటువంటిది ఇదే bruhadeswaralayam. రెండు వందల పన్నెండు అడుగుల ఎత్తుతో ఉంటుంది. అదేవిధంగా గర్భాలయంలో ఉన్నటువంటి బృహదీశ్వర శివలింగం ఇరవై తొమ్మిది అడుగుల ఎత్తు ఉంటుంది. ఇది కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఎత్తైన శివలింగాలలో ఒకటి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి nandi కూడా పదమూడు అడుగుల ఎత్తు, పదహారు అడుగుల పొడవుతో చాలా పెద్దదిగా ఉంటుంది. ఈ మూడు ప్రత్యేకతలు ఈ ఆలయానికి సంబంధించినటువంటి ప్రధానమైన విశేషాలు. ఈ దేవస్థానం గర్భాలయ గోపురం పైన నిర్మించినటువంటి విమాన గోపురానికి ఎనభై టన్నుల బరువు కలిగిన ఏకశిలారాయిని గోపురంగా వినియోగించారు. ఈ ఎనభై టన్నుల బరువు కలిగినటువంటి ఈ ఏకశిలారాయిని రెండు వందల పన్నెండు అడుగుల ఎత్తైన గర్భాలయ గోపురం పైకి చేర్చడానికి ఆరు కిలోమీటర్ల దూరం నుంచి ఇసుకతో ఏటవాలుగా ర్యాంపును నిర్మించి దానిపైన రోలార్స్ వినియోగిస్తూ ఏనుగులతో లాగిస్తూ ఈ ఎనభై టన్నుల బరువు కలిగినటువంటి రాయిని ఈ గర్భాలయం పైకి చేర్చారని చరిత్రకారులు భావిస్తున్నారు. రెండు వేల పదవ సంవత్సరానికి ఈ ఆలయం నిర్మించి వెయ్యి సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తమిళనాడు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చాలా అద్భుతంగా సహస్రాబ్ది ఉత్సవాలను నిర్వహించింది. అదేవిధంగా భారతదేశ స్టాంపు నిర్వహణ శాఖ కూడా Tanjavur దేవాలయం బొమ్మతో ఐదు రూపాయల స్టాంపును విడుదల చేసింది. అదేవిధంగా భారత ప్రభుత్వం వెయ్యి రూపాయల నాణ్యంపై కూడా Tanjavur బృహదీశ్వర ఆలయాన్ని రెండు వేల పదిలో ముద్రించింది. అయితే ఈ వెయ్యి రూపాయల నాణాలు చలామణిలో అయితే లేవు. ఐదు రూపాయల నాణ్యంపై కూడా రెండు వేల పదిలో ఈ దేవాలయాన్ని ముద్రించి విడుదల చేసింది. యునెస్కో ఈ దేవాలయాన్ని ప్రపంచ వారసత్వ సంపదగా కూడా గుర్తించింది. ఈ Tanjavur దేవాలయానికి సంబంధించి నాకు తెలిసిన విశేషాలు ఇవి. మీకు తెలిసిన విశేషాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thanks for watching. జై హింద్.